ఓకేనా?
Okay, done.
Hi friends, welcome back to our channel Explorer Nagarjuna Lella. ఈరోజు ప్రజెంట్ అయితే మనం హైదరాబాద్లోని నెక్లెస్ రోడ్లో గల jalavihar అయితే విజిట్ చేయడానికి వచ్చాం. ఇక్కడ లోపల వెళ్ళి వాటర్ అడ్వెంచర్స్ ఏ విధంగా ఉన్నాయి, అలాగే టికెట్ ప్రైజెస్ ఎంత, టైమింగ్స్ ఎప్పుడెప్పుడు అనేది పూర్తిగా మీకైతే నేను ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇప్పుడైతే మనం అయితే టికెట్ కౌంటర్ కాడికి వెళ్ళి టికెట్ తీసుకుందాం. అయితే ప్రజెంట్ అయితే జలవిహార్లోని టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. మనకు వచ్చేసి ఇక్కడ వెనక మీరు కనిపిస్తుంది కదా, ఇక్కడైతే మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే మెన్షన్ చేస్తున్నారనమాట. అంటే పిల్లలకి ఎంత పడుతుంది టికెట్, అదే పెద్దవాళ్ళకైతే ఎంత పడుతుంది, అలాగే టైమింగ్స్ కూడా అంతా మెన్షన్ చేశారు. ఇప్పుడు మనం టికెట్ అయితే తీసుకుందాము. టికెట్ తీసుకొని టికెట్ ప్రైస్ ఎంత పడుతుంది అనేది కూడా నీకు మీకైతే మేము మెన్షన్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. మనమైతే టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి టికెట్ అయితే తీసేసుకున్నాం. ఇప్పుడు మీరు చూస్తుంది నేను అనుకున్నది టికెట్ కౌంటర్ అనమాట. ఇప్పుడే మనం టికెట్ అయితే తీసుకున్నాము. టికెట్ తీసుకొని ఇప్పుడే మనం లోపలికి అయితే వెళ్ళబోతున్నాము. ఒకసారి టికెట్ కూడా చూపిస్తాను, టికెట్ ఏ విధంగా ఉండిద్ది అనేది ఒకసారి చూడండి. మనకి టికెట్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. బ్యాడ్జ్ టైప్లో మన హ్యాండ్కి అయితే ఈ బ్యాడ్జ్ చేసుకోవాలి. వాటర్ ప్రూఫ్ ఇది. మనకు వచ్చేసి ఈచ్ వన్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ పడింది. మేము త్రీ మెంబర్స్ వచ్చాము. ఇప్పుడు టికెట్స్ అయితే తీసుకొని మనం లోపలికైతే ఇంకా వెళ్ళడం. మనం లోపల వాటర్ అడ్వెంచర్స్ చేసేటప్పుడు ఏ విధమైన కాస్ట్యూమ్స్ ఉండాలి, అలాగే ఏ విధమైన కాస్ట్యూమ్స్ ఉండకూడదు అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఒకసారి చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నది jalavihar లోపలికి ఎంట్రీ అనమాట. మనం ఏదైతే టికెట్ తీసుకున్నామో ఆ టికెట్ అక్కడ ఉన్న స్టాఫ్కి ఇస్తే వాళ్ళు అది స్కాన్ చేసి మనకి ఎంట్రీ అయితే ఇస్తారు. మనం వన్స్ లోపలికి వచ్చిన తర్వాత ఫస్ట్ మనకి లోపల ఈ విధంగా ఉంటుంది.
ప్రజెంట్ అయితే jalavihar లోపలికి అయితే వచ్చేసాము. మనం లోపలికి వచ్చిన తర్వాత మన చేతికి అయితే ఇది మనం తీసుకున్న టికెట్ని ఇలా బ్యాడ్జ్ లెక్కన వేస్తారనమాట. ఇది వచ్చేసి వాటర్ ప్రూఫ్. మనం లోపలికి వన్స్ వచ్చిన తర్వాత మనము ఇంకా ఎండింగ్ టైం దాకా మాత్రం ఇక్కడే టైం అయితే స్పెండ్ చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఎంతసేపు అయినా ఉండొచ్చు.
మనం ఫస్ట్ లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి ఫస్ట్ కనిపించే వ్యూ పాయింట్ ఇదిగో ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి చిన్నపిల్లలకి సంబంధించిన వాటర్ అడ్వెంచర్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. అలాగే మనకి పెద్దవాళ్ళకి సంబంధించిన వాటర్ అడ్వెంచర్స్ కూడా చాలా ఉన్నాయి, కాకపోతే అవి కొంచెం ముందున్నాయి. Different type of different types of water adventures అయితే చాలా ఉన్నాయన్నమాట ఇక్కడ. అలాగే మనం ముందుకు వెళ్ళి అవి ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా మనం ఎక్స్పీరియన్స్ చేద్దాం. అలాగే మీకు చూపిస్తుంటాను. మీరైతే మాత్రం వీడియోని ఎక్కడైతే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి కంటిన్యూగా. మనం అయితే ఇంక ముందుకైతే వెళ్దాం పదండి.
మనం jalavihar లోపలికి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్లో మనకి దారి ఈ విధంగా ఉంటుంది. ఈ దారిలో మనం ముందుకు వెళ్తే మనకి ఇది కూడా చూడండి ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మనకి కాస్ట్యూమ్స్ అదేవిధంగా లాకర్కి సంబంధించినవి కూడా మనకి ముందు దొరుకుతాయి. అక్కడికైతే వెళ్ళాలి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మన క్లాత్స్ మీద మాత్రం నార్మల్ డ్రెస్సుల మీద అయితే మునగనివ్వరు. ఇక్కడ ఇక్కడ వచ్చేసి సపరేట్గా స్విమ్కి సంబంధించిన క్లాత్స్ అయితే మాత్రం కంపల్సరీ అనమాట. అవి లేకపోతే మాత్రం అసలు ఎలో చేయరు ఆ వాటర్ అడ్వెంచర్స్కి. సో ఖచ్చితంగా మాత్రం స్విమ్కి సంబంధించిన క్లాత్స్ అయితే మాత్రం మనం వేసుకొనే వెళ్ళాలి. లేదంటే ఇక్కడ దొరుకుతాయి, అవైనా ఇక్కడ తీసుకోవచ్చు మనము. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి లాకర్కి అలాగే స్విమ్కి సంబంధించిన క్లాత్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి అనమాట. ఇక్కడ మనం ఫస్ట్ అయితే డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు సపోజ్ మనం లాకర్ తీసుకోవాలంటే ఒక హండ్రెడ్ రూపీస్ ముందు డిపాజిట్ చేసి ఆ లాకర్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అది మళ్ళీ మనము వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళకి ఇస్తే వాళ్ళు మనకి రిటర్న్ అయితే ఇస్తారనమాట డిపాజిట్ చేసిన అమౌంట్. స్విమ్కి కూడా అంతే, స్విమ్ క్లాస్కి కూడా. లాకర్ దగ్గరే స్విమ్కి సంబంధించిన క్లాత్స్ కూడా అయితే అవైలబుల్గా ఉంటాయి. మనం అవి తీసుకున్న తర్వాత లోపలికి చేంజింగ్ రూమ్ అయితే ఉంటుంది మనకి సపరేట్గా. మనం ఆ చేంజింగ్ రూమ్కి అయితే వచ్చేసాము. వచ్చి ఇక్కడ అయితే మనం అయితే క్లాస్ అయితే చేంజ్ చేసుకుందాం. చేంజ్ చేసుకొని ఇంకా మనం నెక్స్ట్ అయితే మాత్రం వాటర్ అడ్వెంచర్స్ చేయడమే మనం ఆలస్యం అనమాట. ఇంకెళ్ళిపోవడం ఇక్కడ నుంచి వెళ్ళి మనం ఇంకా వాటర్ అడ్వెంచర్స్ అన్నీ చేస్తాము. చేసి మీకు ప్రతి ఒక్కటి చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. మనమైతే ఇంకైతే రెడీ అయిపోయాము. కాకపోతే నేను ఒక లాకర్ తీసుకున్నాను, ఎక్స్ట్రా థింగ్స్ ఉంటే అది లాకర్లో పెట్టేసి ఇంకైతే బయలుదేరాను అనమాట. ఇప్పుడు మీకు కనిపిస్తుంది చూడండి, ఇవన్నీ కూడా వాటర్ అడ్వెంచర్కి సంబంధించింది. ఇప్పుడు మనమైతే పైకి అయితే వెళ్ళాలి. పైకి ఎక్కేసి ఇప్పుడు అక్కడ పైప్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ పైప్స్లో నుంచి అయితే మనం అయితే కిందకు వచ్చి వాటర్లో పడతాము. ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో పైకి వెళ్ళి చూద్దాం. మనం ఆల్మోస్ట్ అయితే పైకి అయితే వచ్చేసాము. ఇంకెక్కడి నుంచి మనం అయితే దూకేయడమే. బా పైన వ్యూ మాత్రం మామూలుగా లేదు, పైన వ్యూ చాలా బాగుంది. ఒకసారి చూపిస్తాను చూడండి. పైకి వచ్చిన తర్వాత టోటల్ వ్యూ ఇదిగో ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం కిందకి వెళ్ళాల్సిందే. ఇప్పుడు మనం వెళ్ళాలనుకుంటున్న వాటర్ అడ్వెంచర్స్లో ఇది ఒకటి. అమ్మ చూస్తుంటే మామూలుగా లేదు. మరి వాటర్ అడ్వెంచర్ చేసేటప్పుడు ఎలా ఉంటుందో చూడాలి. ఓకేనా?
ఆ ఓకే డన్.
నేనైతే పైకి అక్కడ ఎక్కి స్టార్ట్ అయిపోయాను. ఆ పైప్స్లోంచి అసలు మామూలుగా కాదు, తిరుక్కుంటూ తిరుక్కుంటూ వచ్చి వాటర్లో అయితే దబీమని పడ్డాను. పడ్డం పడ్డం లోపలికి అయితే వెళ్ళిపోయాను అనమాట వాటర్లోకి. ఒకసారి చూడండి, నాకు మాత్రం చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది కూడా. నేనైతే ఈ అడ్వెంచర్ అయిపోగానే ఇక్కడ టబ్స్ ఉన్నాయి కదా, ఈ టబ్స్కి సంబంధించిన అడ్వెంచర్ కూడా ఉంది, దానికైతే వెళ్ళిపోయాను. టబ్ అయితే తీసుకొని వెళ్ళిపోయాను నేను మా ఫ్రెండ్.
ఇప్పుడే మేమైతే ఇదిగో రైడ్కి అయితే సిద్ధం అయిపోయాము. ఈ టబ్బు తీసుకొని ఇంకా పైకి వెళ్ళి అడ్వెంచర్ అయితే చేయడమే. మా ఫ్రెండ్ గారు మాత్రం బిక్కు బిక్కు అంటున్నాడు, వీడికి ఈరోజు మామూలుగా ఉండదు, తేట తీరుస్తాను.
ఏంది ఏమి ఒక్క ఐటమ్కి ఏమైంది? పద వెళ్దాం పైకి.
బాగుంటది దా.
దా వెళ్దాం పా.
చెప్పాను కదా మా ఫ్రెండ్ చాలా ప్యానిక్ అవుతున్నాడు అని, ఇందాక నుంచి భయపడిపోతున్నాడు ఎక్కుదాం అంటే. పద. మా ఫ్రెండ్ అయితే కింద నుంచి దీని హైట్ చూసి నేను రానంటే రానని చెప్పేసి టబ్ అయితే పక్కన వేసి నేను రానని చెప్పి కూర్చున్నాడు. వాడిని చిన్నగా మోటివేషన్ చేసి మళ్ళీ నేను చిన్నగా పైకి అయితే తీసుకొచ్చాను. పైకి తీసుకొచ్చిన తర్వాత కూడా హాఫ్ అన్ అవర్ మళ్ళీ డిస్కషన్ అనమాట. అందరు నవ్వుకుంటా ఉన్నారు మమ్మల్ని చూసి. వీళ్ళ చూసేసి నేనైతే రానని చెప్పేసి వాడు మామూలుగా కాదు, వాడు మాట్లాడండి ఒకసారి మీరు.
అయ్యమ్మ అసలు నేను రాను రే, నేను నా ఎక్కడ అయ్యా అది తిరుగుతుంది పైకి.
పట్టుకో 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 నేను పట్టుకోలే.
పట్టుకున్నా పట్టుకున్నా వంద వంద కెమెరాలు తిరిగిందిరా నాయన.
ఫైనల్గా నేను నా ఫ్రెండ్ అయితే మాత్రం టాస్క్ అయితే కంప్లీట్ చేసాం మొత్తానికి. మాకైతే మాత్రం చాలా బాగా అనిపించింది. నా ఫీలింగ్ అయితే మాత్రం మోస్ట్ థ్రిల్లింగ్ అనిపించింది.
ఇప్పుడు ప్రెసెంట్ అయితే మనం వేవ్ పూల్ దగ్గరికి వచ్చాము. వేవ్ పూల్లో కూడా ఏంటంటే ఇక్కడ హైట్ వారీగా ఉంటుంది అనమాట. మనం లోపలికి వెళ్ళే కొద్దీ మనకి కొంచెం హైట్ అనేది పెరుగుతుంది. వేవ్స్ వస్తూ ఉంటాయి. ఆ వేవ్స్ వచ్చేటప్పుడు కొంచెం ఆ వే ఆఫ్ ఏంటంటే చాలా బాగుంటుంది అనమాట.
లోపలికి వచ్చిన తర్వాత వేవ్ పూల్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఈ వేవ్ పూల్లో ఏంటంటే వేవ్స్ అలా వస్తూ ఉన్నప్పుడు ఆ వేవ్స్ మీద మనం అలా స్విమ్ చేస్తూ ఉంటే మాత్రం చాలా బాగుంటుంది అనమాట ఫీలింగ్. నాకైతే మాత్రం స్విమ్ చేయడం అంటే చాలా ఇష్టము. నేనైతే లిటరల్లీ బాగా ఎంజాయ్ చేశాను. నాకు స్విమ్ చేయడం ఇష్టం కాబట్టి నేనైతే కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ స్విమ్ చేస్తూనే ఉన్నాను ఆ స్విమ్మింగ్ పూల్లో. ఇంకా అది అయిపోయిన తర్వాత మనకైతే రెయిన్ డ్యాన్స్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. నాకు రెయిన్ డ్యాన్స్ అన్న విత్ మ్యూజిక్ అది అందులోనూ నేను అస్సలు కంట్రోల్ చేసుకోలేక నేనైతే వెళ్ళిపోయాను అక్కడికి. మా ఫ్రెండ్స్ కాసేపు ఇక్కడ టైం స్పెండ్ చేశారు. నేనైతే రెయిన్ డ్యాన్స్ దగ్గరికి వచ్చేసాను. మంచి మ్యూజిక్ సిస్టమ్ పెట్టారు ఇక్కడ. ఒకసారి మీరు కూడా వినండి అసలు ఏ విధంగా ఉందో. ఆ మ్యూజిక్కి నేను మామూలుగా వేయలేదు. ఇంకా మా ఫ్రెండ్ అయితే అక్కడికి వచ్చి కామ్గా చూస్తూ ఉన్నాడు. నేనైతే రారా అని చెప్పేసి ఇంకా వాడి కోసం నేనైతే వచ్చి వాడిని అయితే తీసుకోపోయాను. తీసుకెళ్ళి లోపలైతే మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేసాం మేమైతే డ్యాన్స్ వేస్తూ. అసలు చూడండి మేము ఆ డ్యాన్స్ అయితే ఎట్లుంటుందో పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేసాం అనమాట ఆ రెయిన్కి ఆ మ్యూజిక్కి. నేను రెయిన్ డ్యాన్స్ అయిపోగానే ఇక్కడ చిల్డ్రన్స్కి సంబంధించిన యాక్టివిటీస్ అయితే ఉన్నాయన్నమాట. అక్కడికి వచ్చేసి నేను ఒక half an hour time spend చేశాను. చిల్డ్రన్స్ సరదాగా ఎంజాయ్ చేస్తుంటే అది చూస్తూ అలా కూర్చున్నాను అనమాట. మీకైతే వీడియో ఏ విధంగా అనిపిస్తుందో కామెంట్లో అయితే తెలియజేయండి.
ఈ జలవిహార్లో ఎక్కువ టైం స్పెండ్ చేయాలనుకుంటే మాత్రం కొంచెం ఎర్లీగా బయలుదేరండి. ఎర్లీగా అంటే ఇది ఓపెన్ వచ్చేసి లెవెన్ తర్వాతే ఓపెను. లెవెన్ తర్వాత వస్తే మాత్రం కొంచెం అన్ని యాక్టివిటీస్ మీరు కవర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. కొంచెం టైం స్పెండ్ చేసినట్టు కూడా ఉంటుందన్నమాట. మీరు వన్స్ లోపలికి వచ్చిన తర్వాత ఈవినింగ్ సెవెన్ దాకా మీ ఇష్టం, ఎంత టైం స్పెండ్ చేయాలనుకుంటే అంత టైం స్పెండ్ చేయొచ్చు సెవెన్ దాకా. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మీరు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మన ఛానల్కి ఎంతో సపోర్ట్గా నిలుస్తుంది. Thanks for watching. జై హింద్.